రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో సోలిపూర్ గ్రామంలో వెలిసిన చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి పల్లకి సేవలో పాల్గొన్నారు. అదేవిధంగా గో సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ప్రముఖ వ్యాపారి అగిర్ శేఖర్ గుప్తా నిర్వహించిన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ దేవాలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని హామీ ఇచ్చారు. శని త్రయోదశి పురస్కరించుకుని భక్తులు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పలువురు భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అగ్గనూరు విశ్వం, నేతలు శ్రీశైలం గౌడ్, కట్ట వెంకటేష్ గౌడ్, అగ్గనూరు బస్వం, డంగు శ్రీనివాస్ యాదవ్, ద్రుమూద్ ఖాన్, హరినాథ్ రెడ్డి, అందే మోహన్, తుపాకుల శేఖర్, కొప్పునూరి ప్రవీణ్, రాజేష్ గౌడ్, బాబా అలీ, ప్రదీప్, ప్రవీణ్, సీతారాం, లింగారెడ్డి, గుడా అశోక్, కిట్టు రవికుమార్, భజన భక్త బృందం సభ్యులు వసంతరావు, అంచరాములు, అన్నారం రఘుగౌడ్, గడ్డమిత రమేష్, ముదిరాజ్, క్యూసెట్ శ్రీనివాస్, రఘునందన్ రెడ్డి, లక్ష్మణ్, బచ్చన్న, కిషన్ నాయక్, రాఘవేందర్, సుప్ప నరసింహులు, శ్రీనివాస్, నారాయణ, వీర్లపల్లి కృష్ణయ్య, లక్ష్మీకాంత్ రెడ్డి, కృష్ణాచారి, శంకర్ గౌడ్, యాదగిరి, పి ప్రవీణ్ గౌడ్, పద్మ వెంకటేష్, గోరియా నాయక్, కొత్త సత్తయ్య గౌడ్, శ్రీనివాస్, రమేష్, సుధాకర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, రవీందర్, మాజీ వార్డు సభ్యులు సింగపాగ లక్ష్మయ్య, భజన భక్త బృందం, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.